ఏపీలో మరో మూడు నెలల్లో స్థానిక సంస్థల ఎన్నికలు జరగనున్నాయి. పాలక వర్గాల పదవీ కాలం ముగియడానికి ముందే ఎన్నికలు నిర్వహించేందుకు రాష్ట్ర ఎన్నికల కమిషన్ సిద్ధమవుతుంది. ఇప్పటికే ఆ దిశగా ప్రభుత్వానికి ప్రతిపాదనలను పంపింది. మొత్తం నాలుగు విడతల్లో స్థానిక సంస్థల ఎన్నికలు పూర్తి చేయాలని ఎన్నికల కమిషన్ నిర్ణయించింది. రాష్ట్ర ఎన్నికల కమిషన్ నీలం సాహ్ని వచ్చే ఏడాది మార్చిలో పదవీ విరమణ చేయనున్నారు. ఈ లోపే స్థానిక సంస్థల ఎన్నికలు పూర్తి చేసి పదవీ విరమణ చేయాలన్న ఆలోచనతో ఆమె ఉన్నారు. అయితే అధికార పార్టీలో సన్నాహాలు ప్రారంభమయ్యాయి. ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఎన్నికలకు సిద్ధమవుతుంది. అయితే ఇక్కడ వైసీపీ ఒక షరతు విధిస్తుంది. కేంద్ర బలగాల సాయంతోనే ఎన్నికలు నిర్వహిస్తేనే అన్న మాట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వినిపిస్తుంది. దీంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థానిక సంస్థల ఎన్నికల విషయంలో ఒక వ్యూహంతో వెళ్తున్నట్టు స్పష్టమవుతుంది. అయితే వైసీపీ నిర్ణయంపై టీడీపీ కౌంటర్లు ఇస్తుంది. వైసీపీ హయాంలో స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణలో ఎన్నో రకాల ట్విస్టులు కొనసాగాని, నాటి రాష్ట్ర ఎన్నికల కమిషన్ నిమ్మగడ్డ రమేష్ని జగన్మోహన్ రెడ్డి ఇబ్బంది పెట్టారని, కోర్టు ఆదేశాలతో ఆయన కమిషనర్గా ఉండగానే స్థానిక సంస్థల ఎన్నికలు జరిగాయని, అయినా వైసీపీ విజయం సాధించింది. ఇప్పుడు జగన్ హయాంలో నియమితులైన రాష్ట్ర ఎన్నికల కమిషనర్గా నీలం సాహ్ని ఉన్నారు. ఆమె ఎన్నికల నిర్వహణకు ప్రతిపాదనలు పెడితే ప్రభుత్వం నుంచి ఆమోద ముద్ర వచ్చింది. ఎందుకు భయపడుతున్నారని అంటుంది. కానీ అవి ఎలా జరిగాయో అందరికీ తెలుసు. దీంతో స్థానిక సంస్థల ఎన్నికలు ఏ స్థాయిలో ఎలా జరుగుతాయో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అర్థమవుతుంది. అందుకే ఎన్నికల విషయంలో ఓ స్పష్టతతో ఆ పార్టీ ఉన్నట్టు తెలుస్తుంది. వాస్తవానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంక్లిష్ట పరిస్థితిలో ఉంది. అయితే లోకల్ వార్లో పోటీ చేయలేని పరిస్థితిలో లేదు. ఆ పార్టీకి నలభై శాతం ఓటు బ్యాంక్ ఉంది. గ్రామాల్లో బలమైన అభ్యర్థులు పోటీకి రెడీగా ఉన్నారు. అయితే పులివెందులతో పాటు ఒంటిమిట్టలో ఎన్నికలు జరిగిన తీరు ఆ పార్టీ శ్రేణులను కలవరపడుతుంది. గతంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంతో పాటు జాతీయ స్థాయిలో అధికారంలో ఉన్నప్పుడే ఉప ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సత్తా చాటింది. అటువంటిది ఇప్పుడు ఈ రెండు జెడ్పీటీసీ ఎన్నికల్లో ఓడిపోవడం వెనుక జరిగిందేదో ఆ పార్టీకి తెలుసు. అందుకే ఆ ఫలితం పార్టీలో ఏమాత్రం ప్రభావం చూపలేదు. అందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థానిక సంస్థల ఎన్నికలపై ఒక వ్యూహం నిర్ణయించుకున్నట్టు సమాచారం. అందులో భాగంగానే కేంద్ర బలగాలతో ఎన్నికలు నిర్వహించాలన్న డిమాండ్. అయితే స్థానిక సంస్థల ఎన్నికలకు అధికారిక నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఒక పద్ధతి ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తన నిర్ణయాన్ని వెల్లడించే అవకాశాలు కనిపిస్తున్నాయి. పులివెందుల, ఒంటిమిట్ట ఎన్నికల తీరుతో తమ నిర్ణయం సరైందే అని ఆ పార్టీ కేంద్రం దగ్గర నిరూపించి కేంద్ర బలగాలతో ఎన్నికలు నిర్వహించేలా ప్లాన్ చేసుకున్నట్టు సమాచారం. అయితే కేంద్ర బలగాల ఆధ్వర్యంలో ఎన్నికలు నిర్వహించే అవకాశం ఉండకపోవచ్చు. అదే జరిగితే వైసీపీ వ్యూహంలో మార్పు ఉండే ఛాన్స్ ఉంది.